నమస్కారం, నా పేరు ఏనుగు రవీందర్ రెడ్డి. మాది అయోధ్య గ్రామం, రాయికల్ మండలం, జగిత్యాల డిస్టిక్. నేను రెండు సంవత్సరాల క్రితం మూడు ఎకరాల్లో ఆయిల్ పామ్ వేసిన.
ఈ పామ్ ఆయిల్ గురించి మీకు ఎలా తెలుసు? పామ్ ఆయిల్ పంట గురించి
పామ్ ఆయిల్ ఉంటే ప్రభుత్వం ద్వారా మన గ్రామ పంచాయతీకి వచ్చి ఇలా అగ్రిమెంట్ చేస్తాం మనం కంపల్సరీగా లోహియా గ్రూప్ వాళ్ళు ఇంటిమేషన్ ఇచ్చారు దీని గురించి. అలాగే అశ్వారావుపేట తీసుకెళ్ళి మాకు అవగాహన కల్పించారు. అక్కడ అక్కడ ఇంతకుముందు ఇరవై ముప్పై సంవత్సరాల ముందు నుంచి వాళ్ళు చెట్లు పెట్టిన చెట్లను చూపించి దాంతో నమ్మకంతో చెట్లు పెట్టారు.
ఇప్పుడు ఏం పంట వేసారు?
మొదటి సంవత్సరం సోయాబీన్, వేసంగి మొక్కజొన్న వేసినాం. రెండోసారి కూడా సోయాబీన్ వేసినాం. ఇప్పుడు ఖాళీగా ఉంచినాం.
మూడు పంటలు వేసారు. అంటే పామ్ ఆయిల్ దాంట్లోనే వేరే పంటనా లేదా దాంట్లోనే?
పామ్ ఆయిల్లోనే అంతర పంట సోయాలు అనుకున్నాం, మొక్కజొన్న వేసినాం. రెండోసారి వర్షాకాలం.
అంతకుముందు ఏం పంట వేసారు? అంతకుముందు పామ్ ఆయిల్ సాగు చేయకముందు ఏం పంట వేసారు?
అంతకుముందు వరి వేసేవాళ్ళు. పామ్ ఆయిల్ సాగు చేయకముందు వరి వేసేవాళ్ళు.
వరిలో నీకు ఎంత లాభం వచ్చింది?
వరిలో ఇరవై ఐదు క్వింటాల వరకు వచ్చేది.
అంటే ఇప్పుడు పామ్ ఆయిల్ సాగు ద్వారా వరి పంట నయం అంటే సులువు అనిపిస్తుందా పామ్ ఆయిల్?
పంట సులువు అని కాదు కానీ మనకి ఇంకా క్రాప్ తీయలేము కదా. క్రాప్ తీస్తే మనకు అవగాహన వస్తుంది. ఇంకా ఇప్పటికి క్రాప్ తీసుకోలేదు కాబట్టి.